Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. తెల్లారితోనే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. 3 గంటలకంతా లేచేసాను. ధనుర్మాసం ఫస్ట్ డే ఇది వచ్చేసి. ఇంట్లో అయితే కంప్లీట్గా అన్ని పని చేసుకునేసాను. బయటంతా కడిగి బయటంతా ముగ్గేసి పసుపు కుంకుమ అంతా పెట్టుకొని ఇంట్లో తుడిచి స్నానం అయితే చేసుకొని అంతా రెడీ అయింది. ఇప్పుడు ఇంట్లో దీపం అయితే పెట్టేసి ఇంట్లో బయట అంతా దీపం పెట్టేసి గుడికి అయితే వెళ్ళాలి. గుడికి అయితే నేను ఏమేమి తీసుకెళ్తున్నాను అనేది అయితే చూపిస్తానండి. ఇంట్లో పూజ చేసేసి ఆ తర్వాత అయితే ఏమేమి తీసుకెళ్తున్నాను, గుడికి ఎలా పూజ చేసుకుని వస్తున్నాను, అదన్నీ ఉంటుంది ఇంట్లో. ఎవరన్నా చేసుకునే వాళ్ళైతే ఒక నెల వరకు ఉంటుంది, వాళ్ళైతే చేసుకోవచ్చు అనేసి చూపిస్తున్నాను అంతాను. ఒక నెల వరకు టైం ఉంటుంది కదా చేసుకోండి. నెలసరి టైం చూసుకొని పూజ అయితే చేసుకోండి. 2 దినాలు 3 దినాలు చేసేసి మళ్ళీ నెలసరి వస్తే అదైతే కౌంట్కి వచ్చేదండి, మళ్ళీ కొత్తగా చేసుకోవాలా. అందుకే అట్లా టైం రాకుండా ఉండాలంటే ముందుగానే చేసుకోండి, లేదంటే నెలసరి కంప్లీట్ అయిన తర్వాత చేసుకోండి. ఇదైతే మెయిన్గా ఇదైతే చూసుకోవాలండి. ఇంకా దీని గురించి కావాలంటే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వివరిస్తాను అంతాను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 5 గంటలు అయిందండి. అంత పని అయింది. ఇప్పుడు 5 గంటల దీపం అయితే పెట్టుకొని 5:15 అయితే ఇల్లు ఉడిస్తే 5:30 లోపల పూజ చేసుకొని అయితే ఇంటికి వచ్చేయచ్చు. సూర్యోదయం కాకముందరే అక్కడ పోయి అశ్వత్థ కట్టే దగ్గర అయితే పూజ చేసుకొని రావాలండి గుడికి వెళ్ళేసి. ఇప్పుడైతే త్వర త్వరగా అంతా ఎత్తుకొని గుడికి అయితే వెళ్ళేసి వస్తాం ఇంట్లో దీపం పెట్టుకొని. కొత్తగా ఏదైనా దీపాలు తెచ్చుకుంటే దాన్ని అయితే నీళ్ళలో వేసి పెట్టుకుంటే ఒక 2 అవర్ 3 అవర్ నీళ్ళు వేసి పెట్టేస్తే నూనె అయితే ఎక్కువగా పీల్చుకోదు. 9 రోజులకి అంత రెండు రెండు దీపాలు డైలీ రెండు రెండు దీపాలు ఎత్తుకుపోవాలనేసి 9 రోజులకి సరిపడా దీపాలు అయితే తెచ్చి పెట్టుకున్నాను. మనం డైలీ గుడికి పోయేటప్పుడు దీపాలు అయితే రెండు రెండు కొత్త దీపాలు ఎత్తుకుని పోయి అక్కడ మలిగించేసి వస్తే చాలా మంచిది. పాత దీపాలు ఉంటాయి కదండి, దాని బదులు మనం కొత్త దీపాలు దినానికి రెండు రెండు కొత్త దీపాలు ఇంటి నుంచి ఎత్తుకొని పోయి అక్కడ దీపం పెట్టేసి గుడిలో వస్తే చాలా అంటే చాలా మంచిది. అందుకే నేను 9 దినాలకి సరిపడే దీపాలు ఒకేసారి తెచ్చుకునేసాను. ఓవర్ నైట్ నీళ్ళు అయితే పెట్టినాను. నీళ్ళ పెట్టి ఆ తర్వాత అయితే తీసి తుడుచుకొని పసుపు కుంకుమ పెట్టుకుంటాను. ఈ దీపాలు వచ్చేసి నేను ఫస్ట్ ఇంటి దగ్గర డైలీ వాకిలి దగ్గర పెడతాను. అదైతే ఇరిగిపోయింది, అందుకే ఇవి కూడా కొత్తగా తెచ్చుకున్నాను 2 దీపాలు వాకిలి దగ్గర పెట్టాకి. మిగిలిన చిన్న దీపాలు వచ్చేసి గుడికి అయితే ఎత్తుకుపోయేదానికి. దానికి నూనె బొత్తి అంతా వేసేసి పసుపు కుంకుమ అంతా పెట్టుకొని ఈ గ్లాస్ ఇవంతా పెట్టుకుంటే దీంట్లో నూనె ఇంకా పోసేసి పెడితే ఓవర్ నైట్ అయితే మొదలుతుందండి దీపం. ఇది గాలి ఎంత గాలి ఎంత వాన వచ్చినా కూడా దీపాలు అయితే ఆరలేదు. ఇవి వాకిలి దగ్గర పెట్టేదానికి బెస్ట్ దీపాలు అనుకోవచ్చండి. ఇదైతే కార్తీక మాసంలో కానీ మార్గశిర మాసంలో ధనుర్మాసంలో అన్నిటికీ అయితే యూజ్ అవుతుంది ఈ దీపాలు అయితే. ఇప్పుడు దీపాలు అంతా గుడికి ఎత్తిపోయేదానికి రెడీ చేసుకుండా నెయ్యి ఒత్తులు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. దినానికి రెండు రెండు ఒత్తులు అయితే ఎత్తుకొని పోవాలని.
గుడికి ఏమేమి ఎత్తుకొని పోవాలంటే ఆకు వక్క, గజ్జె వస్త్ర, అంటిపండు, టెంకాయి, పసుపు, కుంకుమ, పూలు, నూనె, నెయ్యి, ఒత్తులు, అగ్గిపెట్టె. మెయిన్గా అగ్గిపెట్టె కావాలండి. ఇంత అయితే అంత పెట్టుకోవాలి. ఫస్ట్ రోజు కానీ లాస్ట్ రోజు కానీ పసుపు కుంకుమ కొంచెం ఆకు వక్క అంత ఎక్కువగా ఎత్తుకుపోవాలా. ఆడ ఎవరైనా ఆడవాళ్ళు ముత్తైదులు వస్తే వాళ్ళకి పసుపు కుంకుమ ఇవంతా ఇస్తే మంచిదండి. ప్రతిరోజు ముగ్గురికి ఇచ్చినా మంచిది. తాంబూలం అంతా ఎక్కువగా తీసుకొని వచ్చి ప్రతిరోజు ముగ్గురికి ఇచ్చినా మంచిది. లేదా ఫస్ట్ దినం కానీ లాస్ట్ దినం కానీ ముగ్గురికి ఇచ్చినా కూడా చాలా మంచిదండి. తట్టుకన్నీ పెట్టుకు ఏమేమి కావాలో అన్నీ పూజకి అన్నీ రెడీ చేసుకొని ఇంట్లో అయితే ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత అయితే గుడికి పోవాలి. అందుకే నేను ఇంట్లో పూజ చేసుకునేస్తాను. కరెక్ట్గా 5 గంటలకు అయితే ఇంట్లో అంతా దీపం పెట్టుకునేసాను. ఇంట్లో అంతా తుడుచుకొని అన్నీ రెడీ చేసుకొని మా బయట అంతా దీపాలు అంటించుకొని పూజ అయితే చేసుకొని ఆ తర్వాత అయితే గుడికి అయితే బయలుదేరదామని అంతా రెడీ చేసుకుంటాను. ఇంకా ఫుల్ చూడండి, ఫుల్ మబ్బుతూనే ఉంది. బయట దీపం అంటించుకొని ఆ తర్వాత అయితే ఇంట్లో దేవుని రూమ్లో దీపం అంటించుకొని పూజ చేసుకొని గుడికి అయితే వెనకాల అయితే బయలుదేరుతానండి. సింపుల్గా ఇలా అయితే చిన్నది ఒక ముగ్గు వేసుకోండి. నాకు ముగ్గులు అయితే పెద్దగా రాదు, వచ్చే దాంట్లోనే సింపుల్గా ఇలా అయితే అలంకరించుకున్నాను. దేవుని రూమ్లో కూడా అంతే నీట్గా అంతా పూజ చేసుకున్నాను. తెల్లవారితోనే లేస్తే ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయండి ఇంట్లో. గుడికి ఎత్తుకొని పోయేదానికి ఏమేమి ఎత్తుకొని పోవాలనేసి చూద్దాము. నేను కాల్ లీటర్ నెయ్యి తెచ్చుకున్నాను. నెయ్యిలో నెయ్యి బత్తులన్నీ తెచ్చి నెయ్యి కాంచి నైటే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దానికి ఏమేమి కావాలంటే గిజ్జ వస్త్ర, సాంబ్రాణి కడ్డీలు, దీపాలు, నూనె, నెయ్యి బత్తులు, అంటిపండు, ఆకు ఒక్క, పసుపు కుంకుమ, అగ్గిపెట్టి. మెయిన్గా అగ్గిపెట్టి మర్చిపోదండి. అదన్నీ తట్టి పెట్టుకొని పూలు ఏమన్నా నైవేద్యానికి 3 రోజులు పెట్టే అట్లుంటే 3 నైవేద్యాలు ఏమన్నా దినానికి ఒక ప్రసాదము పెట్టుకోవచ్చు అండి. లేదా అంటిపండు ఇవన్నీ పెట్టుకోవచ్చు. టెంకాయ అయితే ఫస్ట్ దినము లాస్ట్ దినం టెంకాయ అయితే కంపల్సరీగా కొట్టుకోవాలా. డైలీ చేసేవాళ్ళు కూడా చేసుకోవచ్చు. డైలీ టెంకాయ కొట్టుకోవచ్చు. ఇంట్లో ఎట్లా అంటే అట్లా యూజ్ చేసేకెళ్ళి కదండి, దాన్ని వాడే దాంట్లో వాడాలా. కాబట్టి ఫస్ట్ దినం లాస్ట్ దినం కొట్టుకుంటే చాలు. ఇప్పుడు గుడికి అయితే బయలుదేరుతున్నాము. నేను మా పాప ఇద్దరే పోతున్నాము. తనని కూడా తోడుకొని పోతానండి గుడికి అయితే నేను, తను వస్తుంది. ఇప్పుడు గుడికి వచ్చినాము. ఎవరు వచ్చిన లేదండి, ఫస్ట్ నేనే. ఫస్ట్ మనమే గుడికి పోయి ఫస్ట్ మనం ఫస్ట్ పూజ మంది అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. గుడి దగ్గర ఎవరు లేదు. గుడిలో వచ్చేసి హోమాలు అంతా ఫస్ట్ ధనుర్మాసం పూజ అనేసి అభిషేకం అంతా చేస్తున్నారు. గణేశుడు, శివుడు, మునేశ్వర ముగ్గురు దేవుడు ఆడే ఉన్నారు. దేవుడికైతే హోమం అంతా చేస్తుండ్రి, అభిషేకం హోమము. మనం అట్లే పూజ చేసుకొని వచ్చినామండి. అంతా గుడిలో ఫస్ట్ పూజ నేనే చేసినాను కాబట్టి నాగరాళ్ళంతా కడిగి పసుపు కుంకుమ అంతా పెట్టి గెజ్జె వస్త్రం అంతా వేసి, గిజ్జె వస్త్రం ఎత్తుకొని పోయిండేదంతా వేసి, ఆ తర్వాత నెయ్యి దీపాలన్నీ పెట్టుకొని పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని కడ్డీ అంటించి ధూపం అంతా వేసి ఎత్తుకుపోయిన అంటిపండు ఆకు ఒకంతా పెట్టి పూజ చేసి కర్పూరం అంతా అంటించి పూజ చేస్తే పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. అక్కడ అశ్వత్థ కట్ట మా రాగి మన అంతా ఉంటుంది కదా, ఆడైతే 9 చుట్లు కానీ 3 చుట్లు కానీ 5 చుట్లు కానీ తిరిగితే చాలా మంచిదండి. నేను పూజ చేసుకొని తిరుగుతాను. ఆ తర్వాత ముత్తైదులు అయితే వచ్చినారు. అప్పుడు వాళ్ళకి వచ్చిన వాళ్ళు కూడా పసుపు కుంకుమ అంతా ఇచ్చి పూజ అంతా కంప్లీట్ అయ్యి లాస్ట్లో టెంకాయ కొట్టి కర్పూరం అంటించి వస్తే ఆడ పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. నవగ్రహాలు ఉంటే కూడా తిరగచ్చు. అట్లే ఓం శక్తి గణేష అంతా హోమం చేస్తూ ఉండ్రి. అక్కడైతే క్లిప్పింగ్ తీసుకొని వచ్చి నేను యాడ్ చేస్తానండి, చూడండి. అట్లే పసుపు కుంకుమ ఇచ్చేది అన్నీ ఉంటుంది. ఇది వచ్చేసి బన్నీ మర అనేసి ఫ్రెండ్. అక్కడ చిన్నది ఒక శివలింగం అయితే పెట్టినారు. దానిపైన చెంబు పెట్టినారు. ఆడ నీళ్ళు ఎత్తుకొని దాంట్లోకి అయితే పోస్తే అభిషేకం చేసిన మరి అదైతే బన్నీ మర కింద పెట్టినారు ఆ మాన్ దగ్గర. అక్కడ కొంచెం పసుపు కుంకుమ అంతా వేసేసి, ముట్టుకోకూడదు కదా లింగాన్ని, అందుకే నేనైతే అక్కడ దూరంగానే పసుపు కుంకుమ అంతా వేసేసి పూలు అంతా పెట్టేసి కర్పూరం అయితే అంటించి చేయి అయితే మొక్కుకొని వచ్చినాను. ఇంకోటి ఫ్రెండ్స్, అశ్వత్థ కట్ట దగ్గర అదే నాగరాల దగ్గర వచ్చేసి రాగిమన్ని కన్నా ముట్టుకోకుండా పూజ చేసుకొని రండి ఎవరైనా చేసేవాళ్ళు. ఎందుకంటే శనివారం ఒకే రోజు అశ్వత్థ మన్న అదే రాగి మన్న అయితే ముట్టుకొని పూజ చేసుకొని రావాలండి. లేదంటే మన ఇంటనే అది చెప్పకూడదు, అదైతే వస్తుందంటండి. అందుకే ఎవరే పూజ చేసినా కూడా ధనుర్మాసంలో ప్రదక్షిణ అయితే చేయండి, మాన్న అయితే ముట్టుకోకండి. ಯಾವ టైంలో ఆ టైంలో చెట్లని మాటలని అయితే ముట్టుకోకూడదు. ఇదైతే మా ఇంటి దేవుడు అండి మునేశ్వర స్వామి. అక్కడే 3 గుడులు ఉన్నాయి. అక్కడనే అంతా తెల్లారితోనే వెళ్ళాం కాబట్టి అక్కడనే చూసుకొని వినాయకుడికి అయితే అభిషేకం చేస్తున్నారు డోర్ వేసుకొని. అదంతా కంప్లీట్గా చేసుకొని గుడి అయితే ఈ విధంగా ఉందండి. మా ఇంటి రోడ్లోనే ఉంది. గాడీలో అయితే వెళ్ళాం మేము. ఇదంతా కంప్లీట్గా గుడి అయితే కవర్ చేశాను మీకు తెలియని అనేసి. ఇప్పుడైతే కంప్లీట్గా పూజ అంతా ఈ ఇంటికి అయితే వచ్చాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాను. అక్కడ గుడిలో అయితే రష్ ఏం లేదు. క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను.
ఫుల్ ఫ్రీగా ఉండింది. ఆరాంగా పీస్ఫుల్గా పూజ అయితే చేసుకొని వచ్చాను. చాలా అంటే చాలా హ్యాపీగా అయిందండి. అంటే ఎవరు ఉండలేదు, ఫ్రీగా మనమే ఫస్ట్, నాదే ఫస్ట్ పూజ అనొచ్చు. నీట్గా పూజ అయితే చేసుకొని వచ్చాను. అక్కడ ప్రశాంతమైన గాలికి అదంతా పూజ చేసుకొని వస్తే ఎంతో మనసుకి హాయిగా ఉందండి. ఇంట్లో కూడా అంతే, త్వరగా లేస్తే నిద్ర లేస్తే ఎన్నో ఉపయోగాలు ఉంటాయండి. అప్పుడే టిఫిన్ కూడా రెడీ అయిపోయా. టిఫిన్కి వచ్చేసి దోశను ఆలుగడ్డ గొజ్జు అదైతే చేసినానండి. అంటే బంగాళదుంప గొజ్జు అయితే చేసినానండి. అదైతే రెడీ అయింది. కాఫీ కూడా చేసుకొని తాగేసి కొంచెంసేపట్లయితే ఫ్రీగా కూర్చుందామని అలా కూర్చున్నాను. తెల్లారితోనే లేస్తే ఎంత ఉపయోగాలు ఉన్నాయి చూడండి. అంత తెల్లారితో లేస్తే పనులన్నీ కూడా ఫ్రీగా అయితే అవుతాయి. ఇప్పుడు వచ్చేసి గుడికి వెళ్ళొచ్చాను కదండి, దాని గురించి అయితే కొంచెం చెప్తాను. ఎవరైతే ధనుర్మాసం పూజ ఎవరు చేసుకోవాలా చేయాలా అనుకుంటున్నారో వాళ్ళకైతే 2 టిప్స్ అయితే చెప్తానండి. అంటే పూజ చేసే వాళ్ళు వచ్చేసి తెల్లవారితోనే లేచి చేసుకోవాలండి. 9 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 21 రోజులు, నెల పూర్తి ఉంటే నెల పూర్తి ఉండేవాళ్ళు కూడా చేసుకోవచ్చు. కానీ నెలసరి టైం అదంతా ఉంటుంది కదండి. ఇప్పుడు కొందరు వచ్చేసి 3 రోజులు చేసుకుంటారు, లేదా 5 రోజులు చేసుకుంటారు. అప్పుడు వచ్చేసి నెలసరి అయిపోతుంది అనుకోండి, మళ్ళీ కంటిన్యూ చేసేకి అయ్యలేదండి, మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది. దాన్ని కాబట్టి దాన్ని మీరు చూసుకొని దాన్ని అయితే చేసుకోవాలండి. లేదా కంప్లీట్ అయిన తర్వాత చేసుకోవాలి. ఎందుకంటే ఒక నెల ఉంటుంది ధనుర్మాసం వచ్చేసి. సంక్రాంతి పండుగ 2 డేస్ ఉండే వరకు అయితే ధనుర్మాసం ఉంటుంది. ఆ టైం అయితే చూసుకొని చేసుకోవాలి. లేదా నెలసరి రాకముందర ఇంకా టైం ఉంది, 9 రోజుల వరకు టైం ఉంది, 9 డేస్ 5 డేస్ ఇట్లా ఎవరైనా డేస్ అయితే లెక్క పెట్టుకొని చేసుకుంటే చాలా మంచిదండి. ఏమంటే మనం ఫస్టే సంకల్పం చేసుకోవాలండి, ఇన్ని రోజులు చేసుకుంటా అనేసి సంకల్పం చేసుకొని అన్ని రోజులు అయితే ధనుర్మాసం పూజ అయితే చేసుకోవాలి. నేను వచ్చేసి 9 రోజులు చేసుకుందాం అనేసి అనుకుంటా. నాదంతా కంప్లీట్గా క్లియర్ అయింది కాబట్టి నేను 9 రోజులు చేసుకుందామని స్టార్టింగ్ డే నుంచినే స్టార్ట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు డే 1 అయింది, ఇంకో 8 డేస్ చేస్తే నాదైతే క్లియర్ అవుతుంది. ఫస్ట్ అయితే చాలా హ్యాపీగా అయితే జరిగిందండి పూజ అయితే. నేను 3 o'clockకే లేసాను. 3 o'clock లేసి మామూలు ఇంట్లో పని అన్నీ ముగించుకొని ఇంట్లోనే పూజ చేసేసి మళ్ళీ వెళ్ళాలండి మనం గుడికి అయితే వచ్చేసి. ఈ ధనుర్మాసం చేస్తే ఎంతో ఉపయోగాలు ఉంటాయండి. ఒక్కొక్క దినంకి ఒక్కొక్క పూజ అనేది ఉంటుంది. గుడిలో కూడా అంతే అభిషేకం అంతా చేస్తుంటారు. అక్కడైతే మేము పూజ చూసుకొని వచ్చినాము. పెళ్లి కాని వాళ్ళు ఉండేవాళ్ళు కూడా త్వరగా పెళ్ళి అవుతుందని నమ్మిక అంతే ఉందండి ఇదైతే. ఆ తర్వాత బిడ్డలు కాకుండా ఉండే వాళ్ళు కూడా ఈ టైంలో ధనుర్మాసం పూజ చేసుకుంటే చాలా ఆనవాయితీ అనేది ఉందండి, మంచిది అవుతుంది. బిడ్డలు కానాలు కూడా అవుతుంది అనే ఆనవాయితీ అయితే ఉంది, అలా నమ్ముతారు కూడాను. ఇంకా ఎన్నెన్నో ఉపయోగాలు అయితే ఉన్నాయండి. నేను మా పాప ఇద్దరు వెళ్ళాము. అకస్మాత్తు చదువు కొంచెం డల్గా ఉండేవాళ్ళు కూడా ఈ బిడ్డలతో తోడుకొని పోయి చేపిస్తే కూడా చాలా మంచిదండి.
ఇంకొకటి వచ్చేసి ఎవరు ధనుర్మాసం పూజ చేస్తారో వాళ్ళైతే ఖచ్చితంగా బ్రహ్మచారం అనేది పాటించాలండి. నాన్ వెజ్ కూడా అంతే, వాళ్ళు తినకూడదు. ఇంట్లో ఉండే వాళ్ళు కావాలంటే చేసి పెట్టచ్చు, వాళ్ళు తినకూడదు అంతే. ఇంట్లో ఉండే వాళ్ళు తినచ్చు, ఏం తొందర ఏం లేదు. పూజ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళైతే నాన్ వెజ్ తినకూడదు, బ్రహ్మచారం అయితే పాటించాలి. వాళ్ళు అంటే శుద్ధి, నిష్ఠ, భక్తితో అయితే పూజ చేసుకొని నమ్మికతో అయితే పూజ అయితే చేయండి. మనం అనుకునేది అయితే సాధించవచ్చండి. ధనుర్మాసంలో చాలా మంచి విశిష్టం అండి. అంటే ఈ నెలలో వచ్చేసి శుభకార్యాలు అయితే ఏమీ చేసేలేదు. దేవుని గురించి మాత్రమే పూజలు అయితే చేస్తారు. మంచి మంచి ఫలితాలు ఉంటాయి అనేసి ఈ నెలలో పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే సిక్తాయండి.
టిఫిన్కి వచ్చేసి దోశ, ఆలుగడ్డ పల్లెం చేసినాను. కాఫీ పెట్టుకొని బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ ఎండ్ చేస్తాను. Bye bye.